Hi friends, welcome to Depika Reviewes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక తులసి లక్ష్మిని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ, ముహూర్తానికి టైం అవుతుంది, అమ్మాయి అబ్బాయి రెడీగా ఉంటే వచ్చి పీటల మీద కూర్చోండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. తొందరగా తులసిని లోపలికి తీసుకెళ్ళి రెడీ చేసుకొని తీసుకురండి అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. ఇంకా తులసి ఏడుస్తూ ఉంటే, చెప్పేది అర్థం కావట్లేదా తులసి? బావగారు నీ కోసం ఎంతసేపు ఎదురు చూస్తారు, వెళ్ళు, వెళ్ళి త్వరగా రెడీ అయ్యి మండపంలోకి రా అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. వాణి, నేను చెప్పేది కనీసం నీకైనా అర్థమవుతుందా? తులసిని లోపలికి తీసుకెళ్ళు అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. రా తులసి అని చెప్పి వాణి తులసిని తీసుకొని లోపలికి వెళ్తుంది. అబ్బాయి రెడీగా ఉన్నాడు కాబట్టి అబ్బాయిని తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెట్టండి, గణపతి పూజ మొదలు పెడదాం అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. రండి బావగారు, వచ్చి పీటల మీద కూర్చోండి అని చెప్పి సంతోష్ నరేష్ చేయి పట్టుకొని తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెడతాడు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. మరోవైపు సిద్ధుని కూడా పీటల మీద కూర్చోబెట్టి మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక అప్పుడే పంతులు గారు కనిష్కను తీసుకొని రమ్మని చెప్పగానే కనిష్కను తీసుకొని వచ్చి సిద్ధు పక్కన కూర్చోబెడతారు. ఇక సిద్ధు కనిష్కలతో పంతులు గారు పూజ జరిపిస్తూ ఉంటారు. మరోవైపు నీలిమ పెన్డ్రైవ్ తీసుకొని తులసి ఇంటికి బయలుదేరుతుంది. ఈ పెన్డ్రైవ్లో ఉన్న సాక్ష్యాన్ని తులసికి చూపించి సిద్ధు పెళ్లి ఎట్టి పరిస్థితిలో ఆఫ్ చేయాలి అని నీలిమ మనసులో అనుకుంటూ ఆటోలో వస్తూ ఉంటుంది. ఇక పంతులు గారు ముహూర్తం దాటిపోయేలా ఉంది, అమ్మాయిని తీసుకురండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక సంతోష్ త్వరగా తులసిని తీసుకురండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక వాణి తులసిని తీసుకొచ్చి నరేష్ పక్కన కూర్చోబెడుతుంది. ఇక పంతులు గారు తులసి నరేషులతో పూజ జరిపిస్తూ ఉంటే మరోవైపు సిద్ధు కనిష్కలతో అక్కడ మండపంలో కూడా పంతులు గారు పూజ జరిపిస్తూ ఉంటారు. భగవంతుడా, ఆ బామ్మ నన్ను గుర్తుపడుతుంది అనుకున్నాను, కానీ బామ్మ గుర్తుపట్టలేదు. ఆ రోజు గుర్తుపట్టిన బామ్మ ఈరోజు ఎందుకు గుర్తుపట్టలేదు? ఎవరైనా కావాలని ఇదంతా జరిపిస్తున్నారా అని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. ఈ పెళ్లి ఎలా ఆగుతుంది? ఈ పెళ్లి ఆగాలంటే తులసికి నిజం తెలియాలి, కానీ తులసికి ఏ విధంగా నిజం తెలుస్తుంది అని చెప్పి సిద్ధు బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక బసవరాజు మునుస్వామి ఇద్దరు కలిసి వచ్చిన బంధువులందరినీ కూడా రిసీవ్ చేసుకుంటూ సంతోషపడుతూ ఉంటారు. బసవరాజు గారు, సిద్ధు మోహంలో సంతోషం కనిపించట్లేదు, సిద్ధుకి ఈ పెళ్లి ఇష్టమేనా అని చెప్పి వచ్చిన గెస్ట్లంతా అడుగుతూ ఉంటారు. సిద్ధు కనిష్కను ప్రేమించి పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకుంటున్నాడు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. మీ అబ్బాయి నిజంగా మీ గౌరవాన్ని పరువుని నిలబెట్టాడు బసవరాజు గారు అని చెప్పి గెస్ట్లు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు తులసి ఏడుస్తూ ఉంటుంది. తులసిని చూసి మండపంలో అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే నరేష్ సంతోష్ ఇద్దరు కూడా సంతోషపడుతూ ఉంటారు. తులసితో నాకు పెళ్ళైపోగానే ఖుషి పాపను సుపర్ణిక మేడంకి అప్పచెప్తే నాకు కావలసినంత డబ్బు సుపర్ణిక మేడం ఇస్తుంది. ఆ డబ్బు తీసుకొని హ్యాపీగా ఫ్లైట్లో అమెరికా వెళ్ళిపోయి 4 రోజులు తులసితో ఎంజాయ్ చేసి ఆ తర్వాత తులసిని కూడా అమ్మేసి ఆ డబ్బుతో లైఫ్ లాంగ్ సెటిల్ అయిపోవాలి అని చెప్పి నరేష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక నా అదృష్టాన్ని ఎవరు కూడా ఆపలేవరు అని చెప్పి నరేష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అదే టైంకి నీలిమ తులసి వాళ్ళ ఇంటి ముందు ఆటో దిగుతుంది. ఇక నీలిమ తులసి వాళ్ళ ఇంట్లోకి వచ్చేసరికి తులసి పీటల మీద కూర్చొని ఉంటుంది. ఇదేంటి, ఈ పెళ్లి ఆఫ్ చేసేది తులసే అనుకుంటే తులసికి కూడా ఇక్కడ పెళ్లి జరుగుతుందే, మరి ఈ పెళ్లి ఎవరు ఆఫ్ చేస్తారు అని చెప్పి నీలిమ ఆలోచిస్తూ ఉంటుంది. ఈ ఇంట్లో ఎవరికీ కూడా పెన్ డ్రైవ్ని ల్యాప్టాప్కి పెట్టి ఆపరేట్ చేయడం రాదు కదా, మరి అసలు నిజం ఎలా తెలుస్తుంది అని చెప్పి నీలిమ అటు ఇటు చూస్తూ ఉంటుంది. నీలిమకు జాను కనిపిస్తుంది. ఖచ్చితంగా జానుకి ల్యాప్టాప్ని ఆపరేట్ చేయటం వచ్చి ఉంటుంది. జాను ఈ పెన్ డ్రైవ్ చూస్తే కనుక ఈ పెళ్లి ఆగిపోతుంది అని నీలిమ మనసులో అనుకొని ఎవరూ చూడకుండా ముసుగు కప్పుకొని మెల్లగా తులసి వాళ్ళ ఇంట్లోకి వెళ్తుంది. ఇక జాను బాధపడుతూ ఉంటుంది. జాను, నువ్వు ఎందుకు బాధపడుతున్నావో నాకు తెలుసు. నువ్వు వెనక్కి తిరిగి చూడకు. నువ్వు వెనక్కి తిరిగి చూస్తే మీ ఇంట్లో వాళ్ళందరికీ అనుమానం వస్తుంది. తులసి మెడలో తాళి కట్టింది ఎవరో నీకు తెలియాలంటే ఈ పెన్ డ్రైవ్ చూడు అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. ఇక జాను వెనక్కి తిరగకుండా మెల్లగా చెయ్యిని వెనక్కి చాచుతుంది. నీలిమ పెన్ డ్రైవ్ని జాను చేతిలో పెట్టి ఎవరు చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్క మెడలో తాళి కట్టింది ఎవరో ఈ పెన్ డ్రైవ్లో తెలుస్తుందా? ఈ పెన్ డ్రైవ్ని వెంటనే ల్యాప్టాప్కి కనెక్ట్ చేస్తాను అని చెప్పి జాను మనసులో అనుకొని పెన్ డ్రైవ్ తీసుకుని రూమ్లోకి వెళ్తుంది. ల్యాప్టాప్కి కనెక్ట్ చేస్తుంది. అప్పుడు ల్యాప్టాప్లో అమ్మవారి తాళిని సిద్ధు దొంగతనం చేయడం, ఆ తాళిని తీసుకొచ్చి తులసి మెడలో కట్టడం కళ్లకు కట్టినట్టు కనిపిస్తూ ఉంటుంది. అది చూసి జాను షాక్ అవుతుంది. ఈ వీడియోని అందరికీ చూపిస్తే అక్క మెడలో తాళి కట్టింది ఎవరో తెలిసిపోతుంది కదా, ఈ పెళ్లి ఆగిపోతుంది కదా అని చెప్పి జాను మనసులో అనుకుంటుంది. వెంటనే ఈ వీడియోని అందరికీ చూపించాలి అని చెప్పి జాను మండపం దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పంతులు గారు మంత్రాలు చదువుతూ అబ్బాయి అమ్మాయి ఒకరికొకరు జీలకర్ర బెల్లం పెట్టుకోండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక నరేష్ సంతోషంగా తులసి తలపై జీలకర్ర బెల్లం పెట్టబోతూ ఉండగా ఈ పెళ్లి ఆపండి అని చెప్పి జాను గట్టిగా అరుస్తుంది. ఎందుకు జాను అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు. నానా, అక్క మెడలో తాళి కట్టింది ఎవరో తెలిసిపోయింది నానా, మీరంతా కూడా చూడండి అని చెప్పి జాను ల్యాప్టాప్ని చూపిస్తూ ఉంటుంది. సిద్ధు తాళిని దొంగతనం చేసి ఆ తాళిని తీసుకొచ్చి తులసి మెడలో కట్టడం ఆ ల్యాప్టాప్లో కనిపిస్తూ ఉంటుంది. అది చూసి అందరూ కూడా అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతారు. నానా, ఈ సమయంలో మనం ఇలా నేల కూలితే సరిపోదు నానా, ఇప్పుడు కీర్తి వదిన వాళ్ళ అన్నయ్య పెళ్ళనే కదా వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది అంటే కాసేపట్లో ఈ సిద్ధుకి పెళ్ళి, మనం ఈ పెళ్లిని ఆఫ్ చేసి అక్కకు న్యాయం చెయ్యాలి నానా అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. నాకు మొదటి నుంచి వీడిపైన అనుమానమే ఉంది, అందుకే వీడిని చూస్తే నాకు కంపరంగా ఇరిటేషన్లా అనిపించేది. కానీ వీడిని మాత్రం మీరంతా తమ్ముడు తమ్ముడు, స్నేహితుడు స్నేహితుడు అంటూ ఇంట్లోకి రానిచ్చాడు. చూసారా, నమ్మించి మోసం చేశాడు, ద్రోహం చేశాడు అని చెప్పి సంతోష్ అంటాడు. అన్నయ్య, ఈ సమయంలో ఆ మాటలన్నీ మాట్లాడుకోవటం అనవసరం అన్నయ్య. ఇప్పుడే ఆ బసవరాజు గారి ఇంటికి వెళ్దాము, సిద్ధుకి జరుగుతున్న పెళ్లిని ఆఫ్ చేసి అక్కకు న్యాయం చేద్దాము అని చెప్పి జాను అంటుంది. ఇక తులసి మాత్రం ఏడుస్తూ సిద్ధుతో మొదటి నుంచి జరిగిన జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అక్క ఏడవకక్క, నీ మెడలో తాళి కట్టింది ఎవరో తెలిసిపోయిందక్క, ఇక నువ్వు భయపడాల్సిన అవసరం లేదక్క, నీకు నేను న్యాయం చేస్తాను రాక్క అని చెప్పి జాను తులసిని తీసుకొని రోడ్డు మీద ఆటో వెళ్తూ ఉంటే ఆటోని ఆఫ్ చేసి అందరూ కలిసి ఆటో ఎక్కి బసవరాజు ఇంటికి బయలుదేరుతారు. ఇక తులసి ఏడుస్తూ ఉంటే కుటుంబ సభ్యులందరూ కలిసి తులసిని ఓదారుస్తూ ఉంటారు. ఇక మరోవైపు బసవరాజు, మునుస్వామి ఇద్దరు కూడా సంతోషంగా వచ్చిన గెస్ట్లను రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. పంతులు గారు చదివిన మంత్రాలు చాలు, ఇక సిద్ధుతో నా మెడలో తాళి కట్టించండి అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. అమ్మా, నువ్వు బాగా తొందరపడుతున్నావే, పెళ్ళిని పెళ్లిలాగే జరిపించాలమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. నా బాధ మీకు అర్థం కావట్లేదు పంతులు గారు, ఆలస్యం అయితే సిద్ధుకి నాకు పెళ్లి ఎవరు ఆఫ్ చేస్తారోనని భయంగా ఉంది అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ సిద్ధుకి మంగళసూత్రాన్ని ఇచ్చి మాంగళ్యధారణ చెయ్యి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక బసవరాజు, మునుస్వామి అలాగే కుటుంబ సభ్యులందరూ కలిసి అక్షింతలు పట్టుకొని ఆశీర్వదించడానికి రెడీగా ఉంటారు. దేవుడా, ఏంటయ్యా ఈ పరీక్ష? తులసి మెడలో తాళి కట్టేలా చేశావు, తులసిని నాకు భార్యను చేశావు, ఇప్పుడు మరో అమ్మాయి మెడలో తాళి కట్టేలా చేస్తున్నావు. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, ఈ పెళ్లి ఎలా ఆఫ్ చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి సిద్ధు బాధపడుతూ మంగళసూత్రం తీసుకొని లేచి నుంచుంటాడు. కనిష్క సిద్ధు ఎప్పుడు తాళి కడతాడా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. బాబు, ఈ సమయంలో ఏం చేస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, మాంగళ్యధారణ చెయ్యండి బాబు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక సిద్ధు కనిష్క మెడలో తాళి కట్టబోతూ ఉండగా తులసి వచ్చి ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఎందుకు ఈ పెళ్లి జరగకూడదు అని చెప్పి సిద్ధు వాళ్ళ బామ్మ అడుగుతూ ఉంటుంది. ఇక సిద్ధు తన చేతిలో ఉన్న తాళిని కింద వదిలేస్తాడు. సిద్ధు నా భర్త నా మెడలో తాళి కట్టాడు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అలా అని చెప్పి నీ దగ్గర ఆధారం ఉందా అని చెప్పి సిద్ధు వాళ్ళ బామ్మ అడుగుతూ ఉంటుంది. ఆధారం ఉంది అని చెప్పి జాను పెన్ డ్రైవ్ని అందరికీ చూపిస్తూ ఉంటుంది. ఇక కనిష్క పెన్ డ్రైవ్ను చూసి ఒక్కసారి షాక్ అవుతుంది.
ఏంటి ఆ ఆధారం అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. అన్నయ్య ఆ ల్యాప్టాప్ ఇలా ఇవ్వండి అని చెప్పి జాను సంతోష్ దగ్గర నుంచి ల్యాప్టాప్ తీసుకొని పెన్ డ్రైవ్లో ఉన్నదంతా కూడా కళ్యాణ మండపంలో ఉన్న అందరూ చూసేలా చూపిస్తూ ఉంటుంది. అందరూ కూడా సిద్ధు తాళిని దొంగతనం చేయటం, దాన్ని తీసుకెళ్లి తులసి మెడలో కట్టడం చూస్తూ ఉంటారు. అందరూ కూడా ఒక్కసారి లేచి నుంచొని బసవరాజు గారి చిన్న అబ్బాయి దొంగన, అమ్మవారి తాళిని దొంగతనం చేసి అమాయకురాలైన ఈ అమ్మాయి మెడలో కట్టి మరో పెళ్లికి సిద్ధమయ్యాడా? అందరికీ మంచి చెప్పాల్సిన మీరే ఇలా అన్యాయం చేస్తే ఎలా బసవరాజు గారు అని చెప్పి వచ్చిన గెస్ట్లందరూ కూడా బసవరాజుని నిలదీస్తూ ఉంటారు. ఏంటి ఆ వీడియో చూసి మీరంతా అదే నిజం అనుకుంటున్నారా? అది మార్ఫింగ్ వీడియో అయి ఉండొచ్చు కదా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. అవును, మా మామయ్య చెప్పింది నిజమే, అది మార్ఫింగ్ వీడియో. వీళ్ళు డబ్బున్న వాళ్ళని వల్ల వేసుకోవడం కోసం ఈ నాటకం ఆడుతున్నారు అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఆ అవసరం మాకు లేదు, ఇది మార్ఫింగ్ వీడియో అవునో కాదో కోర్టులోనే తేల్చుకుంటాము, ప్రస్తుతానికి ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు అని చెప్పి జాను అంటుంది. ఆ అమ్మాయి చెప్పింది కరెక్టే కదా బసవరాజు గారు, మార్ఫింగ్ వీడియో అవునో కాదో తేలే వరకు మీ అబ్బాయి మరొక అమ్మాయి మెడలో తాళి కడితే వేరే అమ్మాయికి అన్యాయం జరిగినట్టు అవుతుంది కదా అని చెప్పి వచ్చిన గెస్ట్లంతా అంటూ ఉంటారు. ఒరే సిద్ధు, నిజం చెప్పరా, నువ్వు తులసి మెడలో తాళి కట్టలేదని చెప్పరా అని చెప్పి బసవరాజు అంటాడు. సిద్ధు మాత్రం తలదించుకుంటాడు. నిజం చెప్పు, అమ్మవారి పవిత్రమైన తాళిని దొంగతనం చేసి నా మెడలో కట్టింది నువ్వే కదా అని చెప్పి తులసి సిద్ధుని నిలదీస్తూ ఉంటుంది. సిద్ధు ఏం మాట్లాడకపోవడంతో తులసి బాధపడుతూ ఉంటుంది. మర్యాదగా ఈ పెళ్లిని ఇప్పుడే ఆఫ్ చేస్తారా, లేకపోతే పోలీసుల్ని తీసుకొచ్చి మీ అందరినీ అరెస్ట్ చేయించమంటారా ఈ వీడియో చూపించి అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు. మేమంతా కూడా ఈ అమ్మాయికే సపోర్ట్ చేస్తాం బసవరాజు గారు అని చెప్పి వచ్చిన గెస్ట్లంతా అంటూ ఉంటారు. ఇక బసవరాజు ఏం చెయ్యలేక ఈ పెళ్లిని నిజం తేలే వరకు వాయిదా వేస్తాము అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇచ్చిన మాటను కాదని మరో అమ్మాయికి అన్యాయం చేయాలని చూస్తే మేమంతా కలిసి మిమ్మల్ని వదిలిపెట్టం బసవరాజు గారు అని చెప్పి గెస్ట్లంతా కూడా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ, అమ్మా తులసి నువ్వేం బాధపడకు, నీకు న్యాయం జరుగుతుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక జాను సిద్ధు దగ్గరకు వెళ్ళి మా అక్క మెడలో తాళి కట్టింది మీరేనని ఒప్పుకోండి, మా అక్కను మీ భార్యగా అంగీకరించండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సిద్ధుని బసవరాజు కళ్ళతో బెదిరిస్తూ ఉంటాడు. ఇక సిద్ధు ఏం మాట్లాడకుండా తలదించుకుంటాడు. అమ్మా జాను, అతని వాలకం చూస్తుంటే నిజం ఒప్పుకునేలా లేడు, అతనితో నిజం ఎలా ఒప్పించాలో పోలీసులు చూసుకుంటారు, రామ్మా వెళ్దాం అని చెప్పి సేనయ్య అంటాడు. అమ్మ తులసి రామ్మా వెళ్దాం అని చెప్పి సీనయ్య తులసిని తీసుకొని వెళ్తూ ఉంటే తులసి బాధగా సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు బసవరాజు ఇంటికి మీడియా వాళ్ళు వస్తారు. మునుస్వామి కూడా వస్తాడు. ఈరోజు ప్రమాణ స్వీకారం కదా, అందుకే వచ్చాము అని చెప్పి మీడియా వాళ్ళు చెప్తూ ఉంటారు. సిద్ధు రారా వచ్చి కూర్చో అని చెప్పి బసవరాజు అంటాడు. బసవరాజు, మునుస్వామి, సిద్ధు ముగ్గురు కలిసి మీడియా వాళ్ళ ముందు కూర్చుంటారు. ప్రమాణ స్వీకారం గురించి నాలుగు మాటలు మాట్లాడే అని సిద్ధుని మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటే మాట్లాడరా సిద్ధు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు సిద్ధు మీడియా ముందు అమ్మవారి తాళిని దొంగతనం చేసింది నేను, ఆ తాళిని తులసి మెడలో కట్టింది నేను, తులసిని ప్రేమించాను, మనస్ఫూర్తిగా తులసిని భార్యగా అంగీకరించాలనుకుంటున్నాను అని చెప్పి సిద్ధు చెప్పడంతో బసవరాజు కుటుంబం అంతా కూడా షాక్ అవుతారు. మరి మీ కుటుంబం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తులసిని మీరు భార్యగా అంగీకరిస్తారా అని చెప్పి మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటారు. తులసిని నేను భార్యగా అంగీకరిస్తాను, ఇప్పుడే తులసిని తీసుకొని వస్తాను అని చెప్పి సిద్ధు ప్రెస్ మీట్ నుంచి సడన్గా లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆగరా సిద్ధు అని బసవరాజు పిలుస్తూ ఉన్న బసవరాజు మాటను లెక్క చేయకుండా సిద్ధు తులసి ఇంటికి వెళ్తాడు. తులసి, నేను నిన్ను ప్రేమించాను, అందుకే నీ మెడలో తాళి కట్టాను, నిన్ను నా భార్యగా అంగీకరిస్తున్నాను, రా తులసి మా ఇంటికి వెళ్దాం అని చెప్పి సిద్ధు తులసి చెయ్యి పట్టుకొని తీసుకెళ్తూ ఉంటాడు. తులసి లక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. వెళ్ళమ్మా అని చెప్పి లక్ష్మి కూడా సైగ చేస్తుంది. ఒక్క నిమిషం ఆగు, ఒకవేళ మీ ఇంట్లో వాళ్ళు నన్ను కోడలిగా అంగీకరించకపోతే అని చెప్పి తులసి సిద్ధుని అడుగుతూ ఉంటుంది. అంగీకరించకపోతే నీతో కలిసి నేను వేరు కాపురం పెడతాను అని చెప్పి సిద్ధు అంటాడు. సరే పద వెళ్దాం అని చెప్పి తులసి అంటుంది. తులసి సిద్ధు ఇద్దరు కలిసి బసవరాజు ఇంటికి వస్తారు. సిద్ధు తులసి ఇద్దరు కూడా ఇంట్లో అడుగు పెట్టబోతూ ఉండగా ఆ నష్ట జాతకురాలు నా ఇంట్లోకి రావటానికి వీల్లేదు అని చెప్పి బసవరాజు అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.